ప్రధానంగా ఈ అమరావతి రాజధానికి సంబంధించినటువంటి విషయం రాష్ట్రంలో చాలా పెద్ద చర్చనీయాంశంగా మరోసారి ముందుకు వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణం కంటే ఒక మహానగరాన్ని స్థాయి మహానగరాన్ని నిర్మించాలనే పేరుపైన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు తీవ్ర వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి ఇప్పటికే యాభై మూడు వేల ఎకరాల భూమిని ప్రభుత్వం ఉంది అదేవిధంగా భూ సమీకరణలో భాగంగా సేకరించిన భూములు యాభై మూడు వేల ఎకరాలకు పైగా ఉన్నప్పటికీ కూడా మరోసారి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో సహా లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రి గారు వారు మరో నలభై మూడు వేల ఎకరాలకు పైగా భూమిని సమీకరించాలనేటువంటి నిర్ణయాలతో ముందుకు పోతా ఉన్నారు దీనిపైన ఇప్పటికే భూమిని భూసేకరణకి ఇచ్చినటువంటి ఇరవై తొమ్మిది వేల మంది రైతులు అదేవిధంగా గత ప్రభుత్వం అమరావతిలో తీసుకున్న అమరావతిపై తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వాళ్ళు సైతం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అమరావతి పైన తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించినటువంటి వాటి సైతం ఈరోజు తాజా నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు మనమంతా చూసాం చనిపోయే వరకు టీడీపీలోనే ఉంటా అని చెప్పే ఒకటే శోభనాథ్ విశ్వరావు లాంటి మేధావులు కానీ ఇంకా అనేక మంది ఇది సరైనటువంటిది కాదు అనేటువంటిది విమర్శిస్తా ఉన్నారు చంద్రబాబు నిర్ణయాన్ని ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది ఒక మహా అద్భుతాన్ని ఆవిష్కరించబోతున్నామని చెప్పి మరి రెండోసారి అమరావతి పనుల ప్రారంభానికి మోడీ గారిని ప్రధానమంత్రిని ఆహ్వానిస్తున్నామని చెప్పి అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహా అద్భుతం అన్నట్టుగా ప్రచారం చేస్తా ఉన్నారు నిజంగా రాష్ట్ర ప్రజలంతా విస్తుపోతా ఉన్నారు రాజధాని నిర్మాణానికి ఎవరు వ్యతిరేకం కాదు కానీ రాజధానిని దాదాపు లక్ష ఎకరాల భూమిని సేకరించి లక్ష కోట్లతో నిర్మించాలనేటువంటి ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ఇది ఆర్భాటం తప్ప దుబారా వ్యయం తప్ప రాష్ట్ర ప్రజలపైన తీర్చలేని అప్పులు మోసేటువంటి మోపేటువంటి నిర్ణయంగా ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు ఈరోజు ఈ మహానగర ప్రతిపాదనకు వెనుకబడ ప్రాంతాల ప్రజలు ఎవరు కూడా దాన్ని సమర్పించడం లేదు రాయలసీమ ప్రజలు కానీ లేకపోతే ఉత్తరాంధ్ర ప్రజలు కానీ కోస్తాంధ్రలో ఉన్నటువంటి ఇతర జిల్లాలు కూడా ఒక రెండు మూడు జిల్లాలు మినహాయించి వారెవరు ఈ మహానగరం నిర్మించాలని చెప్పి కోరుకోవడం లేదనేటువంటిది ఈరోజు స్పష్టంగా అందరికీ కూడా అర్థమవుతున్నటువంటి విషయమే వారు చెప్తున్నదేమి మహారాజాని ప్రపంచ స్థాయిలో నిర్మిస్తాం ఒక అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అమరావతిని నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు ఐదు వేల కోట్ల రూపాయలు కలు ఐదు వేల ఎకరాల్లో దీన్ని నిర్మిస్తాం దీనికోసం ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సేకరించాల్సి ఉందని చెప్పి భూ సమీకరణ కింద చెప్తా ఉన్నారు మంత్రి గారు అదేవిధంగా స్టేడియం ప్రపంచంలోనే ఎక్కడ లేనంత పెద్దది నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్లు అవుటర్ రింగ్ రోడ్లు ఏదేదో చెబుతూ ఈరోజు అందరినీ కూడా భ్రమింపజేస్తూ ఉన్నాను వాస్తవం ఏమంటే అన్ని చోట్ల కూడా నగర శివార్లలో కొత్త విమానాశ్రయాలు కట్టుకుంటూ ఉన్నారు కానీ మీరేమో అమరావతి మధ్యలో వచ్చి ఐదు వేల ఎకరాల సమీకరించి మేము విమానాశ్రయం కడతామంటున్నా ఈరోజు అందరు చెబుతున్నది ఏంటంటే దేశంలో టాప్ టెన్ విమానాశ్రయాలు ఎక్కడ కూడా ఐదు వేల ఎకరాల్లో మించి లేవు హైదరాబాద్ నంబర్ వన్గా ఉంది హైదరాబాద్ అంతా ఐదు వేల ఐదు వందల ఎకరాలు ఢిల్లీ నంబర్ టూగా ఉంటుంది అంతా ఐదు వేల వంద ఎకరాల్లో ఈరోజు రెండు కోట్ల మంది ప్రయాణికుల రాకపోకలతో ఉన్నటువంటి చెన్నై విమానాశ్రయం కేవలం పదమూడు పద్నాలుగు వందల ఎకరాల్లోనే ఉంది సంవత్సరానికి ఇరవై లక్షల మంది కూడా ప్రయాణికులు రాకపోకలు సాగించినటువంటి గన్నవరం విమానాశ్రయం ఈరోజు రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఉంది దానికి అంటే మన దేశంలో ఉంటున్నటువంటి టాప్ టెన్ విమానాశ్రయాల్లో నాలుగవ పెద్ద విమానాశ్రయంగా ఈరోజు గన్నవరం ఉంది మరి అమరావతికి గన్నవరం ఎంత దూరం ఉంది అట్లాంటి గన్నవరంలోనే ఎయిర్పోర్ట్ మరింత అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది అక్కడ అంత కలిసిన సంవత్సరానికి ఇరవై లక్షల మంది కూడా ప్రయాణించడం లేదు వైజాగ్ నుంచి విజయవాడకి రావాలంటేనే మేము హైదరాబాద్ పోయి విజయవాడకు రావాల్సి వస్తా